Megastar Chiranjeevi నాటి నుంచి నేటి వరకు ఎన్నో సక్సెస్ఫుల్ మూవీస్ ని అందించారు. ఎన్నో విభిన్నమైన పాత్రలతో మెప్పించారు. అయినప్పటికీ ఇంకా కొత్త తరహా పాత్రలు చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తుండటం, వరుసగా సినిమాలు చేస్తుండటం విశేషం. ఆ మధ్య సెట్స్ పైకి ఒకేసారి 4 సినిమాలు తీసుకొచ్చి అందరికీ షాక్ ఇచ్చారు. ముఖ్యంగా యంగ్ హీరోలకు గట్టి పోటీ ఇస్తున్నారు చిరు. ఇప్పుడు 18 నెలల్లో ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 3 సినిమాలను రిలీజ్ చేసేలా ప్లాన్ చేస్తున్నారట మెగాస్టార్. 18 నెలలంటే సంవత్సరంన్నరలో ఏకంగా 3 సినిమాలు రిలీజ్ చేయనున్నారా? ఇంతకీ మెగాస్టార్ ఏ ఏ సినిమాలతో రానున్నారు? Megastar Chiranjeevi ప్రస్తుతం విశ్వంభర మూవీ చేస్తున్న విషయం తెలిసిందే. మల్లిడి వశిష్ఠ తెరకెక్కిస్తున్న విశ్వంభర మూవీకి సంబంధించి పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుగుతుంది. బ్యాలెన్స్ వర్క్ ను త్వరలోనే కంప్లీట్ చేయనున్నారు. ప్రముఖ నిర్మాణ సంస్థ యువి క్రియేషన్స్ ఏమాత్రం రాజీ పడకుండా మంచి క్వాలిటీతో ఈ చిత్రాన్ని నిర్మిస్తుంది. ఈ క్రేజీ మూవీని సంక్రాంతికి రిలీజ్ చేయాలనుకున్నారు, కానీ కుదరలేదు. ఇప్పుడు ఈ చిత్రాన్ని సమ్మర్ లో రిలీజ్ చేయాలనేది ప్లాన్. మే 9న విశ్వంభర మూవీని భారీగా రిలీజ్ చేసేందుకు ప్లాన్ జరుగుతుంది. ఇక నెక్స్ట్ మూవీని సక్సెస్ఫుల్ డైరెక్టర్ అనిల్ రాయపూడితో చేయనున్నారు. ఈ చిత్రాన్ని మే నెలలో స్టార్ట్ చేయనున్నారు. ఇందులో చిరు నుంచి ఆశించే ఎంటర్టైన్మెంట్ ఉంటూనే చాలా మాస్ గా ఉండబోతుందని తెలిసిందే. ఈ భారీ చిత్రాన్ని వచ్చే సంక్రాంతికి విడుదల చేయాలనే టార్గెట్ తో రంగంలోకి దిగుతున్నారు చిరు, అనిల్ రాయపూడి అండ్ టీమ్. ఈ సినిమా తర్వాత చిరంజీవి దసరా దర్శకుడు శ్రీకాంత్ ఓదెలతో సినిమా చేయనున్నారు. ఆల్రెడీ ఈ మూవీని అఫీషియల్ గా అనౌన్స్ చేశారు. ఈ చిత్రాన్ని 2026 మార్చ్ లో షూటింగ్ స్టార్ట్ చేయనున్నారు. అదే ఏడాది డిసెంబర్ లో రిలీజ్ చేయాలి అనేది వీరి ప్లాన్. ఈ లెక్కన 2025 మిడ్ లో విశ్వంభర, 2026 సంక్రాంతికి అనిల్ రాయపూడితో సినిమా, 2026 డిసెంబర్ లో శ్రీకాంత్ ఓదెలతో సినిమా రిలీజ్ అంటే 18 నెలల్లో మెగాస్టార్ నుంచి 3 సినిమాలు. ఇదే కనుక జరిగితే మెగా ఫ్యాన్స్ కి పండగే.